నందమూరి బాలయ్య గతంలో ఎంతో టాప్ హీరోయిన్లతో నటించిన సంగతి తెలిసిందే. ఆయన కోసం ఇప్పుడు అదే టాప్ హీరోయిన్లు పోటీ పడుతున్నారు. అయితే ఆయనతో హీరోయిన్గా నటించడానికి కాదు, అక్కగానో చెల్లెలుగానో లేదా అత్తగానో నటించడానికి సిద్ధపడుతున్నారు. బాలయ్య విజయశాంతి కాంబినేషన్ అంటే గుర్తొచ్చే సినిమాలన్నీ కూడా సూపర్ హిట్టే అనుకోవాలి. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమాలు మామూలుగా ఉండేవి కావు, సిల్వర్ జూబ్లీ ఆడేవి. అయితే క్రమేణా విజయశాంతి రాజకీయాలకు వెళ్ళడం వల్ల బాలయ్యతో నటించలేకపోయింది. అసలు సినిమా ఇండస్ట్రీకి దూరం అయిపోయింది. తర్వాత ఈ మధ్య మహేష్ బాబుతో ఒక సినిమా నటించిన విషయం మనందరికీ తెలిసిందే. తర్వాత ఇప్పుడు డైరెక్ట్గా నందమూరి బాలయ్యతో నటించడానికి సిద్ధపడిపోతుంది. అయితే ఆమె నటిస్తుంది హీరోయిన్గా మాత్రం కాదు, ఆమె అక్కగానో చెల్లెలుగానో నటిస్తుందని ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ అయితే వినిపిస్తుంది. ఇక బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమా పాత వాళ్ళని కొత్త వాళ్ళని అందరినీ కూడా ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నారు బాబీ. అందుకోసమే ఇప్పుడు విజయశాంతి కూడా ఒక సినిమాలో నటించబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. అయితే బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమాలోనా లేదంటే ఇతర సినిమాలోనా అని వేచి చూడాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.